బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. ముంబైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు ఆయన. గత కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గుండె సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం ముంబైలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో ధర్మేంద్ర ట్రీట్మెంట్ పొందుతుండగా తన ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకెళ్లారు. ఇంటి దగ్గరే వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. పరిస్థితి మరింత విషమించడంతో ధర్మేంద్ర కన్నుమూశారు. 300కు పైగా చిత్రాల్లో నటించిన ఆయన యాక్షన్ కింగ్గా, బాలీవుడ్ he మ్యాన్గా గుర్తింపు పొందారు. 1935 డిసెంబర్ 5న జన్మించినటువంటి ధర్మేంద్ర అసలు పేరు ధర్మసింగ్ డియోల్. ధర్మేంద్ర ప్రకాష్ కౌర్కి సన్నీ డియోల్, బాబీ డియోల్ సంతానం. ధర్మేంద్ర, హేమమాలిని, ఇషా డియోల్, ఆహనా డియోల్ సంతానం. అత్యంత ప్రాచుర్యం పొందిన షోలేలో వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. ఆ సినిమా ఆయన సినీ కెరీర్ని ఓ మలుపు తిప్పింది. అలీబాబా ఔర్ 40 చోర్, దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ, గాయల్, లోఫర్, మేరా నామ్ జోకర్ తదితర చిత్రాల్లోనూ నటించారు. ధర్మేంద్ర సింగ్ డియోల్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో పరిచయం అక్కర్లేని పేరు. యాక్షన్ కింగ్, he మ్యాన్గా ఆయన సుప్రసిద్ధుడు. పంజాబ్లోని లుధియానా జిల్లా నస్రాలి గ్రామంలో డిసెంబర్ 8, 1935న జన్మించారు ధర్మేంద్ర. పంజాబీ సంప్రదాయ కుటుంబంలో పెరగటం వల్ల క్రమశిక్షణతో కూడిన వాతావరణం ఉండేది. బాల్యం నుంచే సినిమా అంటే చాలా ఇష్టం ఉండేది. నాటి స్టార్ యాక్టర్ దిలీప్ కుమార్ నటన ధర్మేంద్రని ప్రభావితం చేసిందని చెప్పాలి. సినిమాల్లోకి రాకముందు ధర్మేంద్ర పంజాబ్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేశారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేకపోవడంతో ఏదో ఒక పని చేయాలి అనే తపనతో ఉండేవారు. చదువు పూర్తయ్యాక తన ఊరి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో రైల్వే శాఖలో క్లర్క్గా పనిచేశారు. ఇక ఈ సమయంలోనే ఆయనకు ప్రకాష్ కౌర్తో వివాహం జరిగింది. అయితే ఆయన మనసు మాత్రం నిరంతరం సినిమాల చుట్టూ తిరుగుతూనే ఉండేది. అందుకే ఈ ఉద్యోగం చేస్తూనే సినిమా నటుడు కావాలనే తన కలను నెరవేర్చుకోవడం కోసం అవకాశాలను వెతుక్కునేవారు. 1950స్లో బాలీవుడ్ చిత్రాలన్నీ కూడా ఎక్కువగా ముంబై నుంచే రిలీజ్ అయ్యేవి. కాబట్టి ముంబైకి వెళ్లడం ధర్మేంద్ర ప్రధాన లక్ష్యంగా మారిందని చెప్పాలి. నటుడు కావాలనే దృఢ సంకల్పంతో ధర్మేంద్ర తన ఉద్యోగాన్ని, కుటుంబాన్ని సైతం వదిలి ముంబైకి వెళ్ళిపోయారు. ముంబైలో ఆయన ప్రయాణం అంత సులభంగా సాగలేదు. చేతిలో తక్కువ డబ్బు, ఎవరూ తెలియని కొత్త ప్రపంచం. సినిమా స్టూడియోల చుట్టూ తిరుగుతూ చిన్న చిన్న పాత్రల కోసం దర్శక నిర్మాతలను కలిసే ప్రయత్నం చేశారు. కొన్నిసార్లు తిండికి, నివాసానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు ధర్మేంద్ర. కెరీర్ మొదట్లో ఎంత ప్రయత్నించినా కూడా అవకాశాలైతే రాలేదు. ఇక అదే టైంలో ఆయనకు నటుడు మనోజ్ కుమార్ వంటి కొంతమంది స్నేహితులు పరిచయమయ్యారు. ఇదే ఆయనకు కొంత మానసిక ధైర్యాన్నిచ్చింది. 1958లో ఫిలింఫేర్ మ్యాగజైన్ కొత్త టాలెంట్ని ప్రోత్సహించడానికి నిర్వహించిన న్యూ టాలెంట్ కాంటెస్ట్లో ఆయన పాల్గొన్నారు. నటనలో పెద్దగా ట్రైనింగ్ తీసుకోలేదు. తన సహజమైన ఆకర్షణ ఫిజిక్తో ఈ పోటీలో ఆయన విజయం సాధించారు. ఈ విషయంలోనే ఆయన్ను సినీ పరిశ్రమకు పరిచయం చేస్తూ నిర్మాతలు ఆయనకు తొలి సినిమా అవకాశాన్ని అందించారు. ఈ విజయం ఆయనలోని నటుడికి ఒక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది.
1960లో దిల్ భీ తేరా హమ్ భీ తేరేలో ప్రధాన పాత్ర పోషించే అవకాశం లభించింది. ఈ చిత్రంలో ధర్మేంద్ర తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. తొలి సినిమా తర్వాత ధర్మేంద్రకి అవకాశాలు వచ్చినా అవి అంతగా విజయం రాలేదు. అయితే 1960లో తొలి భాగంలో ఆయన కెరీర్ నిదానంగా సాగింది. కొన్ని ఫ్లాప్స్ తర్వాత ధర్మేంద్ర తన లుక్స్, యాక్షన్ శైలి మొత్తం కూడా మెరుగుపరుచుకునే దిశగా దృష్టి పెట్టారు. ఆ దిశగా ఆయన దృష్టి సారించారు కూడా. మొదట్లో ఎక్కువగా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ చిన్న చిన్న చిత్రాల్లోనూ నటించారు. ధర్మేంద్ర కెరీర్ని మలుపు తిప్పిన సినిమా ఫూల్ ఔర్ పత్తర్. అంతేకాదు 1966లో ధర్మేంద్ర నెగిటివ్ ఛాయలున్నటువంటి పాత్రలో నటించిన మనసును ఒక గ్యాంగ్స్టర్ పాత్రలో నటించారు. ఈ సినిమాతోనే ధర్మేంద్ర బాలీవుడ్ స్టార్గా మారారు. ఈ చిత్రం ఆయనకు తొలి ఫిలింఫేర్ ఉత్తమ నటుడు నామినేషన్ కి కూడా అందించింది. ఫుల్ ఔర్ పత్తర్ ధర్మేంద్ర బాలీవుడ్లో లీడింగ్ స్టార్గా ఎదిగారు. ఈ కాలంలో ఆయన నటించిన అనుపమ, మగ్లీ దీది వంటి క్లాసిక్ చిత్రాలలో ఎమోషనల్ క్యారెక్టర్స్ చేసి తన నటనకు పదును పెట్టారు. ఇక అదే సమయంలో వచ్చినటువంటి మేరా గావ్ మేరా దేశ్తో యాక్షన్ హీరోగా మారిపోయారు. ఒకవైపు రొమాన్స్, మరోవైపు కామెడీ చేస్తూనే మేరా గావ్ మేరా దేశ్తో యాక్షన్ స్టార్గా కాకుండా అన్ని రకాల పాత్రలు చేయగలిగే నటుడిగా మారిపోయారు ధర్మేంద్ర. 1973లో విడుదలైన యాదోంకి భారత్ చిత్రం హిట్తో ధర్మేంద్ర బాలీవుడ్లోని అత్యంత డిమాండ్ ఉన్నటువంటి నటులు ఒకరిగా మారారు. ఈ టైంలోనే దర్శకుడు రమేష్ సిప్పి తెరకెక్కించిన షోలేతో ధర్మేంద్ర కెరీర్ మొత్తం మారిపోయింది. మొదట్లో ఠాకూర్ పాత్రపై ఆసక్తి చూపినా కూడా సలీం జావేద్ రాసిన అద్భుతమైన కథ, స్క్రీన్ ప్లే నచ్చి తన స్నేహితుడు అమితాబ్ బచ్చన్తో కలిసి వీరు పాత్ర పోషించడానికి అంగీకరించారు. షోలే కేవలం సినిమా మాత్రమే కాదు, భారతీయ సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. ఆ తర్వాత ధరంవీర్, చెరస్, దొంగి లాంటి సినిమాలు ధర్మేంద్రని యాక్షన్ కింగ్గా నిలబెట్టాయి. 1980వ దశకం ధర్మేంద్ర కెరీర్లో అత్యంత బిజీగా ఉన్న టైం అని చెప్పాలి. ఇక ఆ టైంలో ఆయన దాదాపు 100 సినిమాల్లో నటించారు. ఇది కూడా ఒక బిగ్గెస్ట్ రికార్డ్. ఈ దశలో ఆయన ఎక్కువగా మాస్ అపీల్ ఉన్న యాక్షన్ కామెడీ ఉన్న చిత్రాలపై దృష్టి పెట్టారు. నౌకర్ బీవికా, జాన్ దోస్తా, అంతేకాదు బగావత్ లాంటి చిత్రాలు కమర్షియల్గా విజయవంతమయ్యాయి. ఇక ఈ కాలంలో ఆయన ఎక్కువగా మిథున్ చక్రవర్తి, శత్రుఘ్న సిన్హా లాంటి వారి నటులతో కలిసి మల్టీ స్టారర్ చిత్రాల్లో చేశారు. ధర్మేంద్ర వ్యక్తిగత జీవితం కూడా ఎప్పుడూ చర్చనీయాంశమే. అంతేకాదు ఆయనకు ప్రకాష్ కౌర్తో వివాహం జరిగింది. ఈ జంటకు నలుగురు సంతానం కూడా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు సన్నీ డియోల్, బాబీ డియోల్, విజేత, అజిత. ఆ తర్వాత సహనటి డ్రీమ్ గర్ల్ హేమమాలినితో ప్రేమలో పడ్డారు. అప్పటికే వివాహం కావడంతో హేమమాలిని పెళ్లి చేసుకోవడానికి ధర్మేంద్ర ఇస్లాం మతాన్ని స్వీకరించి తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా 1980లో హేమమాలిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఇషా డియోల్, ఆహనా డియోల్. ఈ రెండు కుటుంబాలను ఆయన గౌరవంగా చూసుకున్నారు. ధర్మేంద్ర వారసత్వాన్ని ఆయన పిల్లలు సన్నీ, బాబీ డియోల్ విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ధర్మేంద్ర కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా మెప్పించారు. ధర్మేంద్ర కేవలం నటుడిగానే కాకుండా రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు. 2004లో ఆయన భారతీయ జనతా పార్టీ తరపున రాజస్థాన్లోని బికనీర్ లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అయితే రాజకీయాలపైన ఆయనకు అంతగా ఆసక్తి లేకపోవడం వలన ఆయన పదవీ కాలంలో అంత చురుకుగా లేరు. తన పదవీ కాలం తరువాత ఆయన రాజకీయాల నుంచి వైదొలిగారు. నటనా రంగంలో ఆయన చేసినటువంటి సేవలకు గుర్తింపుగా 2012లో భారత ప్రభుత్వం ఆయనకు భారతదేశంలో మూడవ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి పద్మభూషణ్ అవార్డుని ప్రదానం చేసింది. తన వయసు పెరిగినా ఆయన ఇప్పటికీ అప్పుడప్పుడు కూడా సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. ప్రేక్షకులని అలరిస్తూనే వస్తున్నారు. ఆయన చివరి సినిమా 21 డిసెంబర్ 25, 2025న విడుదల కానుంది. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. ముంబైలోని తన నివాసంలో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా గుండె సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ముంబైలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో ధర్మేంద్ర ట్రీట్మెంట్ పొందుతుండగా తన ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకెళ్లారు. ఇంటి దగ్గరే వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకున్నారు. పరిస్థితి విషమించడంతో ధర్మేంద్ర కన్నుమూశారు. 300కు పైగా చిత్రాల్లో నటించిన ఆయన యాక్షన్ కింగ్గా, బాలీవుడ్ హీ మ్యాన్గా గుర్తింపు పొందారు. 1935 డిసెంబర్ 5న జన్మించినటువంటి ధర్మేంద్ర అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్. ధర్మేంద్ర ప్రకాష్ కౌర్కి సన్నీ డియోల్, బాబీ డియోల్ సంతానం. ధర్మేంద్ర, హేమమాలిని, ఇషా డియోల్, ఆహనా డియోల్ సంతానం. అత్యంత ప్రాచుర్యం పొందిన షోలేలో వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. ఆ సినిమా ఆయన సినీ కెరీర్ని ఓ మలుపు తిప్పింది. Alibaba Aur 40 Chor, Dost, Dream Girl, Sunny, Ghayal, Loafer, Mera Naam Joker తదితర చిత్రాల్లో నటించారు. ధర్మేంద్ర సింగ్ డియోల్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో పరిచయం అక్కర్లేని పేరు. యాక్షన్ కింగ్, హీమ్యాన్గా ఆయన సుప్రసిద్ధుడు. పంజాబ్లోని లుధియానా జిల్లా నస్రాలి గ్రామంలో డిసెంబర్ 8, 1935న జన్మించారు ధర్మేంద్ర. పంజాబీ సంప్రదాయ కుటుంబంలో పెరగటం వల్ల క్రమశిక్షణతో కూడిన వాతావరణం ఉండేది. బాల్యం నుంచే సినిమా అంటే చాలా ఇష్టం ఉండేది. నాటి స్టార్ యాక్టర్ దిలీప్ కుమార్ నటన ధర్మేంద్రని ప్రభావితం చేసింది. సినిమాలోకి రాకముందు ధర్మేంద్ర పంజాబ్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేశారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేకపోవడంతో ఏదో ఒక పని చేయాలనే తపనతో ఉండేవారు. చదువు పూర్తయ్యాక తన ఊరి దగ్గరలో ఉన్న ఒక ప్రాంతంలో రైల్వే శాఖలో క్లర్క్గా పనిచేశారు. ఇక ఆ టైంలోనే ఆయనకి ప్రకాష్ కౌర్తో వివాహం జరిగింది. అయితే ఆయన మనసు మాత్రం నిరంతరం సినిమాల చుట్టూనే తిరుగుతుండేది. అందుకే ఈ ఉద్యోగం చేస్తూనే సినిమా నటుడు కావాలనే తన కలను నెరవేర్చుకోవడం కోసం అవకాశాలను వెతుక్కునేవారు.